హలో అండి, welcome to మన ఛానల్. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఐటమ్ వచ్చి silver cleaning item. Just ఇది ఏంటంటే ఒక 2 మినిట్స్ అట్లా పెడితే సరిపోతుంది. మీరు ఒకసారి చూడండి, మీకు కనిపిస్తుంది. జస్ట్ దీనిపైన కొంచెం ఒక 5 డ్రాప్స్ 10 డ్రాప్స్ వరకు, అంటే మన దగ్గర ఉన్న ఐటమ్ని బట్టి వేసేసినాం అనుకోండి, అదే క్లీన్ చేస్తుంది. మీరు ఈవెన్ బ్రష్ అయినా యూజ్ చేయొచ్చు. నేను మాత్రం మీకు ఇట్లా చూపిస్తున్నాను, హ్యాండ్ తోటే నేను మీకు చూపిస్తాను. ఇది హ్యాండ్కి తగిలినా ఏం ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుంది. తర్వాత మనం లిక్విడ్ కానీ సోప్ కానీ వేసి మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీ ఐడియా కోసం అని చెప్పి నేను ఊరికే హ్యాండ్ తోటే రబ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎట్లాంటి బ్రష్ అది యూజ్ చేయట్లేదు. ఇంకా అసలు చెప్పాలంటే ఒక 3-4 మినిట్స్ జస్ట్ అట్లా మనం సోక్ చేసామనుకోండి, అసలు మనం ఎంత రబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, అదే నీట్ అయిపోతుంది. ఒకసారి చూడండి, జస్ట్ మీరు చూసారు కదా, ఈవెన్ ఇది 5 మినిట్స్ కూడా అవ్వలేదు. నేను ఇందులో కొంచెం లిక్విడ్ ఉందని ఇట్లా అంటున్నాను అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ వచ్చి ఇది నార్మల్ వాటర్ అంతే. ఇది దీంట్లో ఎలాంటి లిక్విడ్ నేను యాడ్ చేయలేదు, జస్ట్ వాటర్. నేను బౌల్లో ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాను, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. మనం ఆ లిక్విడ్లో వాష్ చేసిన తర్వాత, అంటే ఒక 2 మినిట్స్ అట్లా రబ్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో కడిగేసి ఒక నాప్కిన్ పెట్టి తూడ్చేస్తే మీకు తెలుస్తుంది డిఫరెన్స్ ఎంత ఉందనేది. ఇది నార్మల్ వాటర్ మాత్రమే, ఇంకెట్లాంటిది కాదు. ఈ లిక్విడ్ వచ్చేసి silver cleaning liquid. దీని కాస్ట్ వచ్చి 180 రూపీస్ మాత్రమే. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళైతే ఒక 2 ఆర్డర్ పెట్టుకుంటే నాకు పంపించడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇంకొక 2-3 మినిట్స్ నేను బ్రష్ చేసుకొని రబ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. కాకపోతే మీకు లెంత్ అయిపోద్ది అనేసి జస్ట్ హ్యాండ్తో మాత్రమే రబ్ చేశాను. మీరే చూడండి దీనికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏందో మీకు తెలుస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా శారీస్, మనకి యూస్ఫుల్ ఐటమ్స్ చాలా ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video అండి.